రైతులందరికీ నమస్కారం. ఈరోజు మనం క్యాలీఫ్లవర్ యొక్క సాగును ఏ విధంగా సాగు చేస్తారు, దాని నుంచి ఏ విధంగా దిగుబడి తీయొచ్చు అనే విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు క్యాలీఫ్లవర్ సాగు చేస్తున్నటువంటి రైతు మన శ్రీశైలం ఉన్నాడు, యువ రైతు. ఆయన చూసి మనం తెలుసు, ఒకసారి ఆయన ఇంటర్వ్యూ కనుక్కుందాం, ఏ విధంగా చేస్తారు ఈ రైతు యొక్క ఏ విధంగా సాగు చేసిన విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకునే విషయాన్ని ఈ యొక్క వీడియోలో మనం చూద్దాం. ఇది మొత్తం మనం చూస్తున్నటువంటి పొలం మొత్తం క్యాలీఫ్లవర్ వేసేసాడు ఇక్కడ మనము. ఇక్కడ మనం రైతు కూడా మనకు అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఈ రైతు ఏ విధంగా ఈ యొక్క క్యాలీఫ్లవర్ యొక్క సాగును చేస్తున్నాడు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాడు, దీని ద్వారా ఏ లాభాలు పొందుతున్నాడు అనే విషయాన్ని పూర్తిగా మనం ఈ వీడియోలో ఆయన అడిగి తెలుసుకుందాం. ఎంత మొలక వేసారు అంటారు ఇది?
6,000 మొలక పట్టింది ఇంట్లో మొత్తం కలిసి 6,500 వేసినా కానీ కొన్ని పోయిండే. మళ్ళా ఇక టోటల్ 6,000 వరకు వచ్చింది.
6,000 మొలక వేసారు అనుకోండి. ఓకే, అది ఎట్లా పెడతారండి? దీన్ని పెట్టడం ఏ విధంగా పెడతారు?
ఇది ఫీట్ బై ఫీట్ పెట్టాలండి.
ఫీట్ బై ఫీట్ పెట్టాలా?
పెట్టాలి, డ్రిప్ వేసుకోవాలి. డ్రిప్పుకు రెండు సైడ్లు వేసుకోవాలి. ఇట్లా ఇట్లా డ్రిప్పుకి ఇవతల సైడ్ ఇవతల సైడ్ వేసుకోవచ్చు, డ్రిప్ పెట్టుకోవచ్చు.
రెండు సైడ్లు వేసుకోవాలండి. ఓకే, రెండు సైడ్లు వేసి ఫీటు బై ఫీటుకు టూ సైడ్స్ మొక్క పెట్టాలి, టూ సైడ్ పెట్టుకోవాలి.
టూ సైడ్ పెట్టుకోవచ్చు మంచిగా.
డ్రిప్ మాత్రం నెసెసరీ అంటారు.
డ్రిప్ మంచిగా డ్రిప్ పెట్టుకుంటే అయిపోతుంది. 2-3 సార్లు కలుపు తీసుకోవాలి.
పొలం ఎంత ఉంటుండొచ్చండి? ఎంత పొలం వేసారు మీరు సాగు?
ఇది అర్ధ ఎకర ఉంటుందండి.
అర్ధ ఎకరా. ఎంత మొలక పట్టిందండి పొలం? అర్ధ ఎకరకి
ఈ అర్ధ ఎకరకు వచ్చి 6,000 మొలక పట్టింది.
హాఫ్ ఎకరకి 6,000 మొలక పట్టింది అంటారు.
6,000 మొలక పట్టింది.
ఓకే, దీన్ని ఓకే ఓకే.
ఇక టూ సైడ్ వేస్తాం కదా, అందుకే అంత మొలక.